మౌనంగానే ఎదగమని మొక్కనికు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది మౌనంగానే ఎదగమని మొక్కనికు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది చోటి కొత్త చిగురు కనిపిస్తుంది దూరం ఎంత ఉందని దిగులు పడుకుని ఇస్తమా దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా భారం ఎంత ఉందని బాధపడుకుని ఇస్తమా బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా సాగర మదనం మొదలవ విషమే వచ్చింది విసుగీచందక కృషి చేస్తే మే ఇచ్చింది అవరోధాల దీవుల్లో ఆనందానిది ఉన్నది కష్టాల వారిది దాటిన వారికి సొంతమవుతుంది తెలుసుకుంటే సత్యమిది ఇది తెలుసుకుంటే సాధ్యం ఇది మౌనంగానే ఎదగమని ఒక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో మార్చలేనిదేది లేదని గుర్తుంచుకో పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో మారిపోని కదలేవని గమనించుకో తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి నీ ధైర్యాన్ని దర్శించి దైవాలి తలదించగా ధైర్యాన్ని దర్శించి ఆ ఆవిధి సైతం చేతులెత్తాలి అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమనీ అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్ధమందులో ఉంది అపజయాలు కలిగిన చోటి గెలుపు పిలుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటి కొత్త చిగురు వినిపిస్తుంది కొత్త చిగురు కనిపిస్తుంది